మీనరాశి వారికి ఆ శివయ్య తన తీర్పును ఇచ్చేశాడు. వీరి దశ తిరగబోతోంది. చీ అన్న వారే మీ కాళ్ళు మొక్కుతారు. ఐదేళ్ల పాటు ఖచ్చితంగా జరగబోయేది ఇదే. అసలు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఆ శివయ్య తన తీర్పును ఏ విధంగా రాశాడు, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం మీ అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. కొన్ని కీలక వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సహకారం పూర్తిగా ఉంటుంది. ఒక శుభవార్త చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. బంధుమిత్రులతో కలిసి చాలా సంతోషంగా కాలాన్ని గడుపుతారు. శని జపం చేసుకుంటే మేలు జరుగుతుంది. ఈ రాశి వారికి మీ ప్రధాన లక్ష్యాలపైన మీ దృష్టిని గురి చేసే బాణమంత పదునుగా కేంద్రీకరించండి. ప్రతి పనిని కూడా ప్రారంభించే ముందుగా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఒత్తిడి అనే శత్రువుకు లొంగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థికపరమైన విషయాలు మీకు బలమైన పునాది వేస్తాయి. అందుకు అవసరమైన ప్రణాళికలు ఒక బంగారు పంటను పండిస్తాయి. ఉద్యోగంలో మీ యొక్క ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. పరిస్థితులకు తగినట్లుగా ఒక వ్యూహకర్తలాగా నిర్ణయాలు తీసుకోండి. సకాలంలో మీ బాధ్యతలను నిర్వర్తించడం ద్వారా సమస్యల నుంచి బయటపడతారు. మధురమైన సంభాషణ అవగాహన సామర్థ్యాన్ని ఒక శక్తివంతమైన ఆయుధంలాగా మార్చుకోండి. మీ పై అధికారులతో సామరస్యపూర్వక సంబంధాలు ఒక వంతెనలాగా పనిచేస్తాయి. ఏ విషయాన్ని కూడా మనసుకు తీసుకోకండి. కొందరు కావాలని మీకు ఇబ్బందులు కలిగించవచ్చు. సహనంతో ముందుకు సాగండి. ఎంత మౌనంగా ఉంటే మీకు జీవితంలో అంత మంచి జరుగుతుంది. మొహమాటం అనే ఉచ్చులో చిక్కుకొని కొత్త కష్టాలను కొని తెచ్చుకోవద్దు. వ్యాపారంలో కూడా ఒక అప్రమత్తమైన కాపలాదారులాగా ఉండండి. సమయస్ఫూర్తి అనే కీని ఉపయోగించి ప్రతి సమస్యను కూడా పరిష్కరించండి. ఎప్పటికప్పుడు కుటుంబ సభ్యులతో సంప్రదించడం ఒక బలమైన బంధానికి నిదర్శనం. మీకు ఈ సమయం మధ్యలో మీ అలుపెరగని కృషికి తగిన గుర్తింపు, అమూల్యమైన ప్రతిఫలం కూడా లభిస్తాయి. నవగ్రహాలను ధ్యానించడం ద్వారా మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన పరిస్థితులు అయితే కనిపిస్తాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీ జీవితంలో కొన్ని పరిహారాలు కూడా తప్పకుండా పాటించాల్సి ఉంటుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి శని సాడే సతి రెండవ దశ ప్రారంభం. ఈ సమయంలో కొంత కష్టమైతే కలగవచ్చు. మరొక వైపు రాహు ఈ రాశి నుండి నిష్క్రమించడంతో కొన్ని సమస్యల నుండి ఉపశమనం కూడా లభిస్తుంది. మరొక వైపు ఈ రాశి వారికి మే నెల పద్నాలుగవ తేదీ నుండి కూడా గురుగ్రహం ఈ రాశి నుండి నాలుగవ స్థానంలో సంచారం చేయనున్నారు. అక్టోబరు పద్దెనిమిదవ తేదీ నుండి గురువు ఐదవ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. అక్టోబర్ మాసం నుండి కూడా డిసెంబర్ ఐదవ తేదీ వరకు కూడా చాలా ప్రయోజనకరంగా మీ పరిస్థితి ఉంటుంది, అనుకూలంగా కనిపిస్తోంది. ఈ సందర్భంగా ఈ మీనరాశి వారికి ఏడాది ఆర్థిక, ప్రేమ, కుటుంబ, ఆరోగ్యపరంగా కూడా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో ఆసక్తికరమైన విషయాలను అయితే మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి కెరీర్ పరంగా చాలా మిశ్రమైన ఫలితాలు అయితే ఉంటాయి. మీరు ఉద్యోగం మారేందుకు కూడా ప్రయత్నాలు చేయవచ్చు. ఈ కాలంలో మీరు చాలా ఓపిక పట్టాలి. కొందరు నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం గురించి శుభార్తలు కూడా వినిపిస్తాయి. అయితే మీరు చాలా కష్టపడాలి. ఈవెంట్ మేనేజ్మెంట్, టెక్నికల్ రంగాలతో అనుబంధం ఉన్నవారికి పని పరంగా ఈ కాలం చాలా బాగుంటుంది. ఉద్యోగులు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం కూడా మీకు కనిపిస్తోంది. ఆర్థిక పరంగా కొత్త ఏడాది సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే శుక్రుడు లగ్న స్థానంలో ఉంటాడు. అంతేకాదు సూర్య భగవానుడు కూడా ఈ రాశి వారికి చాలా మేలునైతే కలిగిస్తాడని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి ఏప్రిల్ నుండి నవంబర్ వరకు వ్యాపార పరంగా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. మీరు మంచి పురోగతి సాధిస్తారు. ఎందుకంటే ఈ రాశి వారికి శని సాడే సతి రెండవ దశ ముగిసింది. శని దృష్టి కర్మ ఏడవ స్థానం నుంచి తొలగిపోయింది. దీంతో మీకు శుభ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. రాహు లగ్న స్థానంలో ఉన్న సమయంలో కొన్ని గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. ఈ ఏడాది మీరు సహనంతో గౌరవం కూడా పొందుతారు. మీనరాశి వారికి కొన్ని పాత సమస్యలు మీకు కొన్ని ఇబ్బందులు కలిగించవచ్చు. ఈ సమయంలో మీరు ఎక్కువ మంది వైద్యులను సంప్రదించాలి. మీరు ప్రమాదాన్ని నివారించడం, జాగ్రత్తగా డ్రైవ్ చేయడం కూడా చాలా ముఖ్యమండి. లేదంటే మీరు గాయపడవచ్చు. మే నెల తర్వాత మీకు తలకు సంబంధించిన సమస్యలు కూడా ఎదుర్కొనవచ్చు. యోగా చేయడం చేత ఇది ఆరోగ్యం పైన సానుకూలమైన ప్రభావం అయితే చూపిస్తుంది. విద్యాపరంగా ఈ రాశి వారికి చాలా బాగుంటుందనే చెప్పాలి. తగిన విజయాలు కూడా మీరు సాధించవచ్చు. చూసారు కదా, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారి స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతలి వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు.
దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నాలు చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఎటువంటి పనులను కూడా వీరు సమర్థవంతంగా నిర్వహించరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలు అయితే వీరి జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. ఈ రాశి వారి కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇస్తారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది, సమూల మార్పును తెస్తుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం శారీరక అనారోగ్యం కన్నా కూడా మానసిక అనారోగ్యం అధికంగా కనిపిస్తోంది. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారికి కోపం అనేది త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. వీరికి కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. మీనరాశి వారి సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో ఇంకొన్ని పరిహారాలు కూడా వీరు పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీనరాశి వారికి అధిపతి గురువు కావున కనకపుష్య రాగాన్ని ధరించాలి. కనకపుష్య రాగాన్ని బంగారంలో చూపుడు వెలుగు ధరించాలి. ఉత్తరభద్ర నక్షత్రానికి అధిపతి శని కావున నీలం ధరిస్తే మేలు. ధరించే ముందు మీ జాతకాన్ని ఒక జ్యోతిష్యుడికి చూపించుకొని ఆయన సలహా మేరకు ధరిస్తే మేలు. ఈ రత్నాన్ని వెండిలో మధ్య వెలుగు ధరించాలి. రేవతి నక్షత్రానికి అధిపతి బుధుడు కావున జాతి పచ్చని ధరిస్తే చాలా మంచిది. జాతి పచ్చని బంగారంలో చిటికెన వెలుగు ధరించాల్సి ఉంటుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.